రాష్ట్రవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు జోరందుకున్నాయి. ఊరూరా మొక్కలు నాటే కార్యక్రమాలు ఉధృతంగా సాగుతున్నాయి. సభాపతి కోడెల శివప్రసాదరావు హరిత సత్తెనపల్లె పేరుతో భారీ ఎత్తున వనోద్యమం చేపట్టారు. ఒకే రోజు రెండు లక్షల మొక్కలు నాటించారు.
గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో వన ఉద్యమం ఉరకలెత్తింది. పర్యావరణ పరిరక్షణ కోసం సభాపతి కోడెల శివప్రసాదరావు హరిత సత్తెనపల్లి కార్యక్రమాన్ని చేపట్టారు. ఒక్కరోజే రెండు లక్షల మొక్కలు నాటి సత్తెనపల్లి ఖాతాలో మరో రికార్డు నెలకొల్పారు. గ్రామ గ్రామాన, నివాస ప్రాంగణాల్లో, వీధుల్లో, పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో మొక్కలు నాటే కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. జడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో వేలాది మంది చిన్నారులు మానవహారంగా ఏర్పడి వన సంకల్పాన్ని ఘనంగా చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. వనమహోద్యమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని సభాపతి కోడెల పిలుపునిచ్చారు.
ఈ సత్తెనపల్లి నియోజకవర్గంలో జరుగుతున్న అనేక సామాజిక కార్యక్రమాలతో పాటు ఈ పచ్చదనాలు పరిమళించే కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం. ముఖ్యమంత్రి ప్రభుత్వం చేస్తున్న కృషికి ఈ సత్తెనపల్లిలో ఈ హరిత సత్తెనపల్లి ఎంతైనా ఉపయోగపడుతుంది. ప్రజల యొక్క స్పందన చాలా బాగుంది. ప్రజలు వాళ్ళు కోరుకున్న మొక్కిస్తాము, సంరక్షణ బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది వాళ్ళకి. ఆ విధంగా వాటిని ఒక ప్రణాళికాబద్ధంగా తీసుకుంటున్నాం. మంచి వెరైటీ ప్లాంట్ తీసుకుంటున్నాం అన్నమాట. తప్పకుండా అది చేయడంతో పాటు వాటి చుట్టూతో కూడా ముళ్ళ కంచె లాంటిది ఏర్పాటు చేసి మొక్కలు కాపాడటానికి కూడా ఒక పెద్ద ప్రణాళిక తీసుకున్నాం. రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా తీసుకోవాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను.
రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ ప్రతి మనిషి పది మొక్కలు నాటేటువంటి కార్యక్రమంలో అందరినీ భాగస్వాములను చేయాలి. మన కోసం మన మొక్కలు అనేటువంటిది, మన కోసమే చెట్లు అనేటువంటిది, చెట్లను మనం పెంచితే చెట్లు మనల్ని కాపాడుతాయి అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాలి.
బాపట్లలో చైతన్య పాఠశాలలో ఐదు వందల మంది విద్యార్థులకు యాజమాన్యం మొక్కలు పంపిణీ చేసింది. వాటి సంరక్షణ బాధ్యత వారికే అప్పగించారు. పాఠశాల ఆవరణలో తల్లిదండ్రులతో కలిసి విద్యార్థులు మొక్క నాటారు. శ్రీకాకుళం జిల్లా సీతంపేట ఐటీడీఏ పరిధిలో లక్షన్నర మొక్కలు నాటే కార్యక్రమానికి మళ్లీ బాలుర ఆశ్రమ పాఠశాలలో శ్రీకారం చుట్టారు. ఈ ప్రాంతంలో ఒక్కరోజులోనే నలభై వేల మొక్కలు నాటారు. విజయనగరం బ్యాంకు కాలనీలో జిల్లా ఎస్పీ రంగారావు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెం మండలం కర్ణాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే శ్రీనివాసరావు మొక్కలు నాటారు. తణుకులో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. గుండుగొలనులో విద్యార్థులు పర్యావరణ పరిరక్షణపై అవగాహన ర్యాలీ చేపట్టి మొక్కలు నాటారు. ఏసీఏ కార్యదర్శి గోకరాజు గంగరాజు జన్మదినాన్ని పురస్కరించుకొని ఒంగోలులో శర్మ కళాశాల మైదానంలో మహిళా క్రికెటర్లు మొక్కలు నాటారు. ఎర్రగొండపాలెం కస్తూర్బా గురుకుల పాఠశాలలో వనభారతి జనహారతి కార్యక్రమం చేపట్టారు. పర్యావరణాన్ని సంరక్షిస్తామని విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. పాఠశాల ఆవరణలో మూడు వందల మొక్కలు నాటారు. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఆధ్వర్యంలో పదిహేను వేల మొక్కలు నాటే కార్యక్రమాన్ని కర్నూలులో చేపట్టారు. కొత్తగా ఏర్పాటు చేసిన బ్యాంకు కార్యాలయం ఆవరణలో సిబ్బంది మొక్కలు నాటారు.
మాకుండే ఐదు వందల మూడు శాఖల్లో కూడా ఈ జూలై నెల అంతా కూడా మేము ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాము. రెండు వేల ఐదు వందల గ్రామాలు ఉన్నాయి టోటల్గా మా సర్వీస్ ఏరియాలో. ఈ సర్వీస్ ఏరియాలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో రోడ్ సైడ్ కానీ, అక్కడ ఉండే స్కూల్స్లో కానీ, లేకపోతే హాస్పిటల్స్లో కానీ మొక్కలు నాటడానికి మా స్టాఫ్ అందరికీ మేము చెప్పాము. వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు. ఈ నెలలో టోటల్గా ఒక లక్షకు మించి మేము మొక్కలు నాటాలని మేము ప్లాన్ వేసుకున్నాము.
తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో పచ్చదనం పెంపొందించడానికి శాస్త్రవేత్తలు నడుం బిగించారు. ప్రాంగణం మొత్తాన్ని పచ్చదనంతో నింపాలని సంకల్పించారు. మొక్కల సంరక్షణకు డ్రిప్ను ఏర్పాటు చేశారు.